బ్రాండెడ్ ఫుట్వేర్ స్టోర్కి వెళ్ళాను నిజామాబాద్ లో. అబ్జర్వ్ చేస్తే ఆ డిజైన్స్ మొత్తం నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాకే హైదరాబాద్ లో చూసేసా. నేను చెప్పేది ఏంటంటే మన మిస్సమ్మలో మాత్రం అలా కాదు.
మన Missamma అట్లా కాదు.
హైదరాబాద్ లో ఎటువంటి కలెక్షన్స్ అయితే ఉంటాయో అటువంటి కలెక్షన్స్ మొత్తం నిజామాబాద్ తో పాటు ఏ ఊర్లో అయినా సరే సేమ్ కలెక్షన్స్ ఉంటాయి అని చెప్పి నా తరపు నుంచి మాటిస్తాను.
లేటెస్ట్ అప్గ్రేడెడ్ కలెక్షన్స్ కోసం హైదరాబాద్ వరకు రానవసరంలా, వీళ్ళందరూ ఇక్కడే తీసుకోమంటాం. అంతే కదా, సేమ్ కలెక్షన్ ఉండిద్ది.
Of course. ఇవాళ వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా అది. ప్రతి ఒక్కళ్ళు చెప్పింది ఒకే ఒక డైలాగ్, అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఎక్కడ చూడలేదు, మా ఊర్లో అయితే ఉండవు, హైదరాబాద్ లో ఉండొచ్చు.
మేము అసలు ఇక్కడ చూడలేదు.
ఇలాంటి కలెక్షన్స్ ఎప్పుడు మీ ముందుకి తీసుకొస్తూనే ఉంటాం, ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ ఇస్తూనే ఉంటాం అని చెప్పి మరొక్కసారి చెప్తున్నాను.
10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి 2 saris free.
Worth of ₹3,000. ఈ ఆఫర్ డిసెంబర్ 1 వరకు ఉంటుంది. మేమిద్దరం మరి హైదరాబాద్ బయలుదేరుతున్నాము. మన నిజామాబాద్ ప్రజలందరికీ మన నిజామాబాద్ Missamma బ్రాంచ్ అప్పగిస్తున్నాము. Missamma మాది కాదు మందన్నాం కదా, ఇచ్చేస్తున్నాం. మళ్ళీ కలుద్దాం. Missamma మాది కాదు మనది.
మాది కాదు మనది.